ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, పిఓఎంసిహెచ్ డాక్టర్ సన జవేరియాతో కలిసి జిల్లా కేంద్రంలోని ప్రధాన ఆస్పత్రి ఆవరణలో ఉన్న హెల్త్ వెల్నెస్ సెంటర్ను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ హెల్త్ వెల్నెస్ సెంటర్లో ఉద్యోగులకు ఎంప్లాయ్ హెల్త్ స్కీం ద్వారా అందుతున్న సేవలు మరియు పెన్షనర్స్ కి, జర్నలిస్టులకు ఈ హెల్త్ వెల్నెస్ సెంటర్ ద్వారా అందుతున్న అవుట్ పేషెంట్ విభాగము సేవలను, లాబరేటరీ పరీక్షలకు సంబంధించిన ఆన్లైన్ నమోదు వివరాలను, వారికి ఇస్తున్న మందుల వివరాలకు సంబంధించిన ఫార్మసీ రికార్డ్స్ ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడికి సేవల కొరకు వచ్చిన పెన్షనర్స్ ని, ఉద్యోగులను, జర్నలిస్టులను కలిసి మాట్లాడి వారి రుగ్మతలకు సంబంధించిన మందులు పూర్తిగా అందుతున్నాయా తెలుసుకొని ఈ హెల్త్ వెల్నెస్ సెంటర్ ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. హెల్త్ వెల్నెస్ సెంటర్లో సేవలు కొరకు వచ్చిన వారి రుగ్మతలకు సంబంధిత మందులన్నీ అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని హెల్త్ వెల్నెస్ ఇన్ఛార్జ్ డాక్టర్ అప్షాన్ను ఆదేశించారు. తరువాత పట్టణంలోని 5 అల్ట్రా సౌండ్ హాస్పిటల్స్ తనిఖీ చేయడం జరిగింది. నిబంధనలకు అనుగుణంగా హాస్పిటల్స్ రికార్డులను మెయింటెన్స్ చేయాలని, లేకున్నా చట్ట ప్రకారము కఠినంగా చర్యలు తీసుకోబడునని హెచ్చరించారు. గర్భస్థ పూర్వ మరియు గర్భస్థ పిండ లింగ నిర్ధారణ నిషేధ చట్టం, లింగ ఎంపిక నిషేధ చట్టం, 1994 మరియు నిబంధనలు 1996 ప్రకారం గర్భంలోని పిండం ఆడ లేదా మగ శిశువు అని గర్భిణీకి కానీ, వారి యొక్క కుటుంబ సభ్యులకు తెలియపరచడం ఈ చట్ట రీత్యా నేరం. అతిక్రమించిన ఎడల చట్ట ప్రకారం తగిన శిక్షలు ఉంటాయని, లింగ నిర్ధారణ పరీక్షలు చేసిన వారికి ప్రోత్సహించిన మరియు సహకరించిన వారికి 3 సంవత్సరములు జైలు శిక్షతో పాటు 50,000 రూపాయల వరకు జరిమానా విధించబడునని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఓఎంసిహెచ్ డాక్టర్ సనజవేరియా, డిపిఓ ఎన్హెచ్ఎం స్వామి మరియు సూపర్వైజర్ సాబీర్, రమేష్ పాల్గొన్నారు.